నియమము తపస్సంతోషమాస్తిక్యం దానమీశ్వర పూజనం సిద్ధాంతవాక్యశ్రవణం హ్రీర్మతిశ్చ జపోవ్రతం. ఈ పది లక్షణాలు కలిసి
నియమం
యమము నియమమవుతాయి. ఇంతకుముందు యమము గురించి చెప్పినారు.
అవి పది.
ఆ యమము ముందు కింద ఫౌండేషన్ బాగా పడితే దానిపైన ఇది నిలుస్తుంది. ఏది? నియమం. తపస్. తపస్సు చేయడం అంటే ఏంటి? తపస్సు చేయడం అంటే ఒక జాగాలో కూర్చొని ఒక నియమం ప్రకారంగా, అంటే ఒక పద్ధతి ప్రకారంగా, ఒక ఒక సమయపాలన, రోజు ఒక టైం పెట్టుకుంటే ఆ టయానికి ఎన్ని పనులన్నా ఉన్నాయి కాక ఆ పనులన్నింటినీ వారగబెట్టి ఆ సమయం వచ్చిన వెంటనే ఆ పని చేయుట, అది ప్రారంభ దశలో మనం చేసేటువంటి తపస్సు. ప్రారంభ దశలో చూడండి ఎట్లా ఉందో. ఇది తపస్సు చేయాలని అనుకో, వాడు తినే ఆహారం బాగుండాల. అంటే ఇంతకుముందు యమం అని చెప్పినారు కదా, అహింస సత్యమస్తేయం బ్రహ్మచర్యం దయార్జవం క్షమాధృతిర్మితాహారం శౌచం, ఇవన్నీ ఉన్నాయే. ఇవన్నీ ఉంటే మనస్సు ఏమవుతుందంటే ఈ ఈ ఈ నియమానికి దగ్గరకు వస్తుంది. వీడు చేయాలని వీడు చేయాలని వీడు సంకల్పించుకోవాల. ఏది? తపస్సు నేను చేయాలని సంకల్పించుకోవాలి. ఇప్పుడు పొద్దున్నే ఆరున్నరకు మనం వస్తున్నాం, సాయంకాలం ఆరు గంటలకి ఖచ్చితంగా వస్తున్నాం.
వస్తాను.
రావ వచ్చి తీరాల. ఒక ఐదు నిమిషాలు అట్లో ఇట్లో కాదు,
ఆరంటే ఆరే.
ఆరంటే ఆరుకు మొదలు పెట్టాలి. ఆ టైం కూడా తప్పోతూ ఉంది. ఆ తప్పొద్దు ఉంటే కూడా దాన్ని ఏం చేయాలా? తప్పు అని ఎట్లా తప్పు అయ్యేటట్లుగా చేయకూడదు.
అదే సంకల్పం.
అదే నీకు తపస్సు, తపస్సు అది. తత్వవిదానంద స్వామి ఏంటంటే ఆరు గంటలను అనుకోండి, ఐదు యాభైకి వచ్చి కూర్చుంటాడు. ఆడు కూర్చొని ఉంటాడు. ఆరు గంటలకు ఒక్క రెండు నిమిషాలు ఉండదనంగా లేచిపోయి మళ్ళీ కుర్చీలో కూర్చుంటాడు.
సమయపాలన అంటే భలే సమయం. స్వామీజీని మాట్లాడాలని చెప్పి టైం అడిగినాం. ఫస్ట్లో పోయినప్పుడు ఐదున్నరకు రమ్మన్నాడు. ఐదున్నరకు రమ్మంటే టైం లేక ఐదు గంటలకు రమ్మన్నాడు. కుదరలా, కుదరక పోయేటప్పటికే ఐదున్నర అయ్యింది. అయితే ఇప్పుడు వస్తామునంటే మీకు ఐదు గంటలకు టైం చెప్పినా నేను, ఐదు గంటలకు మీరు రాలేదు, నేనేం చేయలేనండి, నాకు వేరే పనులు ఉన్నాయి. సరే నా ఆశ్రమం దగ్గరికి పోతారు కాబట్టి ఆశ్రమం దగ్గరికి వస్తున్నాను స్వామీజీ అని అంటే, సరే రండి, ఐదు నిమిషాలు టైం ఇస్తానన్నాడు. ఐదు నిమిషాలు టైం ఇచ్చి మాట్లాడమన్నాడు. సమయం ఒక్క నిమిషం కూడా వృధా చేయుడు. ఏ సమయం అంటే ఆ సమయం, సమయపాలన అంటారు. కాబట్టి అలా నియమము పాటించుట అది తపస్సు. ఆ తపస్సును శారీరక తపస్సు అన్నారు, వాచక తపస్సు అన్నారు, మానసిక తపస్సు కూడా అన్నారు. ఆ తపస్సులన్నీ ఉన్నాయి, అవంతా మీకు తెలిసిందే. అవన్నీ చేయాలంటే ముందు ఇవి పట్టాల. ఒక నియమం పెట్టుకున్న తర్వాత ఆ నియమాన్ని
ఫౌండేషన్ కరెక్ట్గా ఫౌండేషన్ కరెక్ట్గా ఉండాలి.
ఫౌండేషన్ కరెక్ట్గా ఉంటేనే కుదురుతుంది. ఆహారం సక్రమమైన ఆహారం తీసుకుంటే శరీరం బాగా తేలిగ్గా ఉండి ఆ టయానికి వచ్చి కూర్చుంటావు. కూర్చున్న తర్వాత నిలుస్తుంది అక్కడ. లేకపోతే కడుపులో ఏమేమో ఉంటుంది, ఎలా ఎలాగో ఉంటుంది. ఉంది కదా అని చెప్పి ఎక్కువ తింటే ఏమవుతుంది, ఇబ్బంది అవుతుంది. అసలు ఆయిల్ పదార్థాలు ఎక్కువ తింటే జీర్ణం కాదు ఒకటి, రెండోది నీళ్లు తప్పి బీపీ పెరుగుతుంది, కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఆయిల్ పదార్థాలు తినాలన్నా తగ్గించాలన్నా తినకూడదు. అవే రుచిగా ఉంటాయే, ఏం చేయాలి? అవి సాలదని నెయ్యి కూడా వేసుకుని తినేది మళ్ళా. అవి సాలదని అనుకొని పాల్కోవా, పాలకోవాలు తింటే పాలు పాలు తాగితేనే కొలెస్ట్రాల్ పెరుగుతుంది అంటే ఇప్పుడు పాలకోవా తింటే ఇంకేమవుతుంది చెప్పండి?
ఇంకా స్వీట్గా ఉంటుంది.
ఇంకా స్వీట్గా ఉంటుంది, బాగా పెరుగు ఇంకా బాగా పెరుగుతుంది.
ఇంకా బాగుండేది
కాబట్టి తపస్ తపస్సు అనేటప్పుడు ఇవన్నీ తినకూడదు అని పెట్టుకుంటే అవి తినకుండా ఉండాలి.
నియమాలు.
అదే తపస్సు అంటే. ఇంకేంటే
కానీ పాలు తీసుకోవాలి తీసు తాగాల అంటారు.
పాలు చిన్నప్పుడు శక్తి లేనప్పుడు తీసుకోవాలి. కొంచెం వయసు పెరిగిన తర్వాత వాని యొక్క కొలెస్ట్రాల్ ఏమవుతుందంటే పాలల్లో వెన్న శాతం ఉంటుంది. ఆ వెన్న శాతము నీకు కొవ్వుని పెంచుతుంది. అందువల్ల గుండె పైన పనిచేసి కొలెస్ట్రాల్ అనేటువంటిది ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి కొలెస్ట్రాల్ అందుకు చెక్ చేసుకుంటూ ఉండాలి. నలభై ఐదు దాటిందంటే నలభై ఐదు వరకు బాగానే ఉంటుంది. నలభై ఐదు దాటితే కొలెస్ట్రాల్ చెక్ చేసుకో, బీపీ చెక్ చేసుకో, అన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి. నీళ్ళు తాగరు. నీళ్ళు తాగకుండా పోతే ఈ కిడ్నీలు దెబ్బతింటాయి. కాబట్టి నీళ్లు సక్రమంగా తాగాల. నీళ్ళు ఐదు లీటర్లు తాగాల నెల రోజుకునంటే కొంతమంది ఐదు లీటర్లు కాదు కదా, ఒక లీటర్ కూడా తాగరు కొంతమంది అయితే. అట్లా చేస్తే ఎట్లా? శరీరం ఆరోగ్యంగా ఉండాలి కదా. ఇవన్నీ పాటించడం అనేటువంటిది తపస్సు. ఇదే తపస్సు అంటే. తర్వాత సంతోషం. సంతోషం అండి. సంతోషం అంటే మనం చేసే పనిలో సంతోషాన్ని పొందాలి. మనం చేసేది నిత్యకర్మ చేయాలి, జీవనయాత్రకు ఏదైతే చేయాలనో అది చేయాలి. ఆ చేసే పనిలో సంతోషాన్ని పొందాలి. చేసే పనిలో సంతోషాన్ని పొందాలి. ఇప్పుడు ఉద్యోగస్తులు ఉన్నారని అనుకోండి, ఉద్యోగం చేస్తూ ఉండేది వాళ్ళు ఉద్యోగము డబ్బుల కోసం చేస్తున్నారా లేదా ఇంక వేరే దానికోసం చేస్తున్నారని అంటే, నాకు తెలిసి డబ్బుల కోసం అనేది జీ ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో చేరిపోయినాడని అనుకో, ఇంకా ఆటోమేటిక్గా నెల నెల వాడికి వస్తుంది. వీడు ఇప్పుడు ఏం చేస్తాడంటే ఆ జీతం గురించి కాదు వీడు పనిచేసేది, ఇప్పుడు ఎక్స్ట్రాల గురించి పనిచేస్తాడు. ఎక్స్ట్రాల గురించే పనిచేస్తాడండి వీడు. మీరు కావాల్సింటే చూడండి, వాని దగ్గరికి పోయినామంటే వాడు కరెక్ట్గా పనిచేస్తాడబ్బా. ఎట్లా తెలిసినా డబ్బులు వాడు కరెక్ట్గా తీసుకుంటాడు, కరెక్ట్గా పనిచేస్తాడు. డబ్బులు తీసుకున్నాడు కాబట్టి కరెక్ట్గా పనిచేస్తాడు అంటాడు. ఎంత ఇదైపోయిందో చూడండి, అట్లా అయిపోయింది పరిస్థితుల్లో. అదే దైవ సేవగా భావించి ఆ పని చేయాలి. వాడు చేసే పనినే దేవుని సేవ. దేవుని సేవ ఎక్కడ? వాడు చేసే పనియే దేవుని సేవ. నర్సు ఉన్నదని అనుకో, నర్సు ఏం చేయాలా? పేషెంట్ల దగ్గరికి వెళ్ళి పేషెంట్లకు చూడాల్సింది దేవునికి సేవ చేసినట్లుగా చెయ్యాలి.
పేషెంట్లే ఆయన దేవుళ్ళు.
అవును. తర్వాత డాక్టరు ఆ పేషెంట్లని వాళ్ళని ఎట్లా చూడాలన్నా అట్లా కరెక్ట్గా వాళ్ళు వాళ్ళ పని చేస్తుంటారే, దాన్ని వేరే వాళ్ళు ఏమన్నా పని చేయగలరా?
చేయలేరు.
వాళ్ళని చూసి వీళ్ళు అసహించుకుంటారు కొంతమంది.
అవును.
కానీ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు, ఇదే మాకు వృత్తి, ఈ పని మేము భగవంతునికి సేవ చేస్తున్నామని చేస్తున్నామని అంటారు కొంతమంది.
వృత్తి.
ఎంత ఇదది.
ఎంత గొప్ప
చూడండి ఎట్లా ఉంటుందో. కాబట్టి తర్వాత టీచర్లను అనుకోండి, టీచర్లు ఇప్పుడు చూడండి, వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా పిల్లలకు చెప్పాల్సింది కరెక్ట్గా చెప్తే వాడి యొక్క జీతం పైన దృష్టి వారుగా పెట్టు. వీడు చెప్తా ఉండేది కరెక్ట్గా చెప్పాడు అని అనుకోండి, ఆ పిల్లవాడికి మనస్సుకు పట్టేటట్లుగా దా ఆ సబ్జెక్ట్ పైన ఇంట్రెస్ట్గా చెప్పాడు అని అనుకోండి, అప్పుడు వీడికి ఏమవుతుంది, తృప్తి ఒకటి వస్తుంది, మానసికంగా తృప్తి వస్తుంది. ఇప్పుడు నేను కూడా ఇటుకు వస్తాను, రామనామ జపం చేయాలని అనుకోండి, గమన కూర్చొని రామ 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 చిన్నగా అనండి, మీ మనస్సు నిలవదు, మీ మనస్సు నిలవదు. ఎందుకంటే స్లోగా అంటున్నావు కదా, ఈ మనస్సుకు అవకాశం దొరుకుతుందన్నమాట,
వేరే వచ్చేది
వేరే దాంట్లోకి పోతూ ఉంటుంది. అందుకని రామ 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 స్పీడ్గా చెప్పుకుంటూ వినామని అనుకో, అప్పుడేమవుతుంది, మనస్సు కొంతసేపటికి ఆడొచ్చి నిలుస్తుంది.
నిలుస్తుంది నిలుస్తుంది.
స్పీడ్గా చెప్పాలి మొదట్లో, అట్లా స్పీడ్గా చెప్పుకోవాలి మొదటి. ఈ ఈ నిలవలేని వాళ్ళకండి ఇవే, అంటే ఇంకా కిందికి దిగిపోయి చెప్పాలి. చూ చూడండి ఇప్పుడు ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నాం కాబట్టి ఏమవుతుందంటే స్లోగా
తెలుసుకోలేదు స్వామి, తెలుసుకోలేదు కాబట్టి చెప్తా ఉండే, తెలుసుకోలేదు, నిదానంగా చెప్పు,
తెలుసుకోలేదు కాబట్టే మనం అట్లుండేది. కాబట్టి ఏం చేయాలా, చిన్నగా తెలుసుకోవాలా.
తెలుసుకోవాలి,
ఒకసారిగా పట్టుకొని లాగితే ఏమవుతుంది, తెగిపోతుంది.
తెగిపోతుంది
కాబట్టి ఏం చేయాలంటే చిన్నగా మారల్లా, చిన్నగా మారాలంతే తప్పదు అది.
కాదు స్వామి. ఇప్పుడు మీరు చెప్తా ఉంటే ఎట్లుంది, నేను మిమ్మల్ని ఫాలో కావాలంటే నేను పరిగెత్తల్లా అనేట్టుంది.
సరేలే స్లో అవుతుంది తప్పదు, మనం ఏం చేయాలి, అదే కావాల్సింది. సరే, తర్వాత ఆస్తిక్యం. ఆస్తిక్యం ఆస్తిక్యం అంటే ఆస్తిక్య బుద్ధి. ఇప్పుడు దేవుడు ఉండాడా లేడా, దేవుడు ఉండాడా లేడా అంటే గుడికి వచ్చేది దేవుడు ఉండాడనేది, ఇంటికి పోయేది ఇంటికాడ ఆ ధర్మము నీతులు అవన్నీ పట్టుకుంటే కుదురుతుందా?
ఉంటాడు దేవుడు లేదు
ఇవన్నీ కాదు కానీ ఇట్లా జరగాలని అనేది. ఎందుకంటే ఆడ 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 వాళ్ళైతే వీని మాట చెల్లుతుంది అక్కడ, పాపం వాళ్ళు ఎదురు చెప్పలేరు, అందుకని అక్కడ అట్లా అనేది. అది ఎట్లవుతుంది? అది అట్లా కాదు. ఆస్తిక్య బుద్ధి అంటే దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు అందరినీ చూస్తున్నాడు, అందరినీ రక్షిస్తున్నాడు.
ఉన్నాడు.
ఖచ్చితంగా ఈ వ్యవహారాలన్నీ జరిగేదానికి వెనకాలను నడిపిస్తున్నవాడు భగవంతుడు. భగవంతుని యొక్క అనుగ్రహము వలననే సర్వము జరుగుచున్నది.
స్థిరమైన బుద్ధి.
అది పట్టుకోవాల, దానిని ఆస్తిక్యం అంటారు. ఎప్పుడైతే ఆ స్థిరమైన బుద్ధి వస్తుందో అప్పుడు వీడు తప్పులు చేసేదానికి వెనుకాడతాడు.
అవకాశం లేదు.
అంటే వాడిని వాడే సరిదిద్దుకుంటా రావడం జరుగుతుందన్నమాట.
సరిదిద్దుకో.
ఇవంతా నియమాలు లేకొస్తాయి. తపస్, సంతోషం, ఆస్తిక్యం మూడైనాయి. మిగతాటివి రేపు చెప్పుకుందాం. ఓ ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతా కి జై, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం.